కీసర పీఎస్ పరిధిలో ఇరవై ఐదు లక్షల జప్తు కేసులోని షాకింగ్ ట్విస్ట్. ఇద్దరు కానిస్టేబుళ్లు సస్పెండ్, ఓ యువకుడు సూసైడ్. యువకుని తల్లి ఉద్యోగం రాలేదని కుమారుడు సూసైడ్ చేసుకున్నట్లుగా ఫిర్యాదు. తల్లి ఫిర్యాదుపై అనుమానాలు. కానిస్టేబుళ్లు లేదా ఇరవై ఐదు లక్షల డబ్బుకి చెందిన యజమాని బెదిరింపులకు అలా ఫిర్యాదు చేశారా అనే కోణంలో పోలీసులు అనుమానిస్తున్నారు. లోక్సభ ఎన్నికల ముందు రాచకొండ కమిషనరేట్ పరిధిలో చోటు చేసుకున్న ఈ సంఘటన ఇప్పుడు పెద్ద సంచలనాన్ని అయితే రేపుతోంది. ఈ సంఘటనకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. ఈ మే పదకొండు శనివారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో కీసర పోలీస్ స్టేషన్ పరిధి కరీంగూడ చౌరస్తాలో constable Srikanth, A R head constable కృష్ణలు మాటు వేశారు. అదే సమయంలోని బైక్ పై సాయి కుమార్, కార్తీక్లు ఓ బ్యాగ్తో వస్తున్నారు. వారిని ఆపి తనిఖీ చేశారు. బ్యాగ్లో ఇరవై ఐదు లక్షల నగదును గుర్తించారు. వాటిని స్వాధీనం చేసుకున్న సాయి కుమార్, కార్తీక్లను constable Srikanth Yadav, A R head constable కృష్ణలు సతాయించి రెండు గంటల తర్వాత ఇరవై ఐదు లక్షల నుంచి పద్దెనిమిది పాయింట్ ఐదు సున్నా లక్షలను తనిఖీల్లో దొరికినట్టుగా వాటిని తరలిస్తున్న సాయి కుమార్, కార్తీక్లను తీసుకుని వచ్చి కానిస్టేబుళ్లు కీసర ఇన్స్పెక్టర్ వెంకటయ్యకు వివరించారు. ఇక విచారణ కొనసాగుతుందని రాచకొండ పోలీసులు చెప్తున్నారు. మొత్తానికి ఓ ఇన్ఫర్మేషన్ యువకుడిని బలి తీసుకుంది.